విశాఖలో డిగ్రీ స్టూడెంట్ ఆత్మహత్య కలకలం రేపుతోంది. నిన్న ఆత్మహత్య చేసుకున్న విద్యార్థి సాయితేజ డెడ్ బాడీ కేజీహెచ్లో ఉంది. పోస్ట్ మార్టం తర్వాత పేరెంట్స్కి మృతదేహం అప్పగించనున్నారు. ఇప్పుడు సాయితేజ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మహిళా ప్రొఫెసర్ వేధింపులతోనే తమ కుమారుడు చనిపోయాడని వారు ఆరోపిస్తున్నారు. రికార్డ్స్ మీద సంతకం పెట్టకుండా ఆమె వేధించింది. బాగుంటావని ఇంటికి రమ్మని మెసేజ్లు పెట్టింది. రికార్డ్స్ పై సంతకాలకు సాయితేజ మమ్మల్ని పంపించాడు. మేము వెళ్ళగానే వెంటనే అన్నింటిపై సంతకాలు పెట్టేసింది. కానీ ఇంటికి వచ్చేసరికి తమ కుమారుడు ఆత్మహత్య చేసుకున్నాడు అని అంటున్నారు సాయితేజ తల్లి. ఇక సాయితేజ ఎందుకు చనిపోయాడు, సాయితేజ పేరెంట్స్ ఏమంటున్నారు, మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఖాజా అందిస్తారు. ఖాజా,
సాయితేజ ఆత్మహత్య తర్వాత వాళ్ళ కుటుంబం కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. చేతికి అందివచ్చిన కొడుకు డిగ్రీ చదువుకున్న సమయంలో ఇలా ఆత్మహత్య చేసుకోవడంతో ఆ కుటుంబం కోలుకోలేకపోతుంది.
దూరం చేసినారు.
మనతో పాటు మాట్లాడేందుకు తల్లి రమణమ్మ ఉంది.
నా ఇరవై సంవత్సరం కొడుకో ముందు మాట ఆడితే నా కొడుక వెనక మాట లేదు. నా కొడుక కాలేజ్ కాలేజ్ మొత్తం చెప్తారు నా కొడుకు ఎలాంటోడని. మా ఆయన సొట్టోడు, మా ఆయన అమిటోడు, నువ్వు బాగుంటావు తేజ, నువ్వు మంచోడివి, నువ్వు ఎవరితో మాట్లాడవు, నువ్వు అందంగా ఉంటావని చెప్పేసి ఆవిడ ఎదురుకుంటా క్లాస్ చెప్పేదంట. ఇదేంటి అందరి పిల్లల్లో
మీతో చివరిసారిగా బాబు మాట్లాడుతున్నప్పుడు టీచర్ గురించి ఏం చెప్పాడమ్మా మీతోని మీతోని
మొన్న నాగుల చవితి ముందు రోజు చెప్పారు, అమ్మ టీచర్ నన్ను బాగా ఇబ్బంది పెట్టేస్తుంది అంటే చదువు విషయంలోనే బాధపడుతాడు అనుకున్నా కానీ నేను ఎలాగ ఇబ్బంది పడుతుందని మాకు విడదీసి చెప్పలేదు. ఈ ఒక్క పిల్లడవే రాయకపోతే ఇక డౌట్ వస్తుందని చెప్పేసి ఈ పిల్లడితో పాటు నలుగురు ఐదు పిల్లలు వదిలేసి నిన్న మా కళ్ళ ముందే మీ కళ్ళ ముందే నేను చేశాను కదమ్మా అని నిరూపించడానికి మిగతా పిల్లల బుక్కులు పెట్టి తెచ్చేసి సైన్ చేసిందండి.
ఓకే. నిన్న కాలేజ్కి వెళ్ళారమ్మా మీరు?
వెళ్ళాము సార్.
ఏమన్నారు అప్పుడు టీచరు?
అమ్మ మీరు వెళ్ళి ఈ బుక్కుల మీద సైన్ చేయించుకురండి అని పంపించారు. మా పదకొండు అయిపోయింది, పదకొండున్నర ఎంత అయిపోయింది టైం. నేను అంత కరెక్ట్ టైం చూడలేదు. మమ్మల్ని వెళ్ళమని బుక్కులు ప్రతి బుక్ మీద ఏ డేట్ సైన్ చేయాలో అవన్నీ చూపించాడు.
ఓకే.
చూపించేసి మమ్మల్ని వెళ్ళమంటాడు. నువ్వు రామ్మ అంటే నేను చదువుకుంటానమ్మా మీరు వెళ్ళి రండి అన్నాను.
ఎవరెవరు వెళ్ళారు?
మా ఆయనకు సాయితేజ నాన్న, నేను, వాళ్ళ మామయ్య గారు వెళ్ళాము.
ఓకే.
వెళ్ళేటప్పటికి మేము వెళ్ళేటప్పటికి తన గురించి ఏం చెప్పేసాడని భయపడిపోయిందో ఒక్కసారి స్టన్ అయిపోయినారు మమ్మల్ని చూసి. స్టన్ అయిపోయి ఇంకా బేగ బుక్కులు తీసేస్తాను, ఒక బుక్ మీద అసలు తప్పేటో రైట్ ఏటో చూడగానే మొత్తం సైన్ చేసి పడేసింది. సైన్ చేసి పడేసి సాయితేజ మంచోడమ్మా, బాగుంటాడు, అలాగుంటాడమ్మా ఇలాగుంటాడమ్మా చెప్పిన మాట వింటాడు, అసలు ఎందుకు క్లాస్కి రావట్లేదు, ఇలా అందరికన్నా నేను ఆడిని అభిమానంగా చూస్తాను, ఒక తల్లిలాగా భావిస్తాను నేను. తేజాన్ని పంపించండి అమ్మ కాలేజీకి, బయట ప్రపంచం ఏంటనేది తెలియాలనుకుంటే బయటికి పంపించాలి, దగ్గరుండి కర్రట్టుకొని నీ కొడుకు నువ్వు భయం చెప్పి చదివించుకోమ్మా అని అన్నది. ఒక తల్లిగా చెప్తుంది, ఒక టీచర్గా ఒక బాధ్యత తీసుకుంటుంది అనుకున్నా కానీ నా కొడుకు కాలేజీకి వెళ్తే అంత నరకం చూపిస్తుందన్నమా విషయం మాకు తెలీదు.
ఉమ్.
నువ్వేమెట్టి పెంచినావమ్మ నీ పిల్లల్ని, ఇలా బంగారం కొడుకుని ఇలా ఎలాగ పెంచినావమ్మ అని అడిగింది.
ఇప్పుడు నిన్నే
నాకన్నా ఎక్కువగా అభిమానిస్తుంది అనుకున్నాను, నాకన్నా ఎక్కువ ప్రేమిస్తుంది అనుకున్నాను.
నిన్నే ఉమ్.
ఇది దొంగ ప్రేమని నాకు తెలీదు. నా కొడుకుని మోసం చేయడం కానీ నాకు తెలీదు. నేను వెళ్ళి వచ్చేసరికి నా కొడుకు శవమై ఉన్నాడు. కొడుకు నేను సంతకాలు పెట్టించుకొని వచ్చినానని చెప్పడానికి కూడా నాకు లేదు.
అంటే ఒకవైపు సంతకాలు పెట్టకుండా వేధిస్తుంది, మరోవైపు తన పైన ఏదో ఒకటి చెప్పి చెప్తుందని భయపడ్డాడు మీ అబ్బాయి.
భయపడ్డాడు, భయపెట్టింది కూడా ఆవిడ, భయపెట్టింది, చాలా మెసేజ్లు పెట్టింది.
ఉమ్. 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 ఉమ్.
ఈ అబ్బాయిని ఇంటికి రమ్మనేది. నేను ఇంటికి రాను మేడం, నాకు నేను ఇంటికి నేను ఇంటికి రాను.
ఇంటికి రమ్మన్నదే అనే సంగతి మీకు ఎలా తెలిసిందమ్మా?
ఆ కాలేజీ పిల్లలు
పిల్లలు చెప్పారు, పిల్లలు చెప్పారు.
పిల్లలు చెప్తున్నారు. ఓకే
మీకు చెప్పొద్దు అన్నారు.
మాట్లాడుతుండేది రెండు మూడు సార్లు
ఎందుకు ఈ ఒక సంవత్సరం.
ఓకే సార్, మీరు ఏం కోరుకుంటున్నారమ్మా చెప్పండి?
నాతో కూడా మాట్లాడి.
అంటే సాయితేజ అయితే మరి తిరిగి రావడం మాకు కూడా బాధగా ఉంది, మీరు కూడా బాధపడుతున్నారు, మీరు ఏం కోరుకున్నారు?
ఎటువంటి న్యాయం చేస్తారో అది మీ దయ సార్.
ఉమ్.
మేమంత తెలివైన వాళ్ళం కాదు, మేము ఈ శోక సముద్రంలో ఉన్నాము. మా కాలేజ్ తరపున న్యాయం చెయ్యండి. నా పిల్లడు మోసం పోయినట్టు మరియు పిల్లడు మోసం అవ్వకుండా కాపాడమ్మా.
ఏం చేస్తుంటారు మీ హస్బెండ్?
మా ఆయన ఆటో చేస్తారు, నాలుగింటి ఇల్లు పనులు చేసుకొని వాచ్మెన్ కొన్నాం మేము.
సో ఇది ఆ తల్లి ఆవేదన.
ఆ డబ్బులు పెట్టుకుని నా పిల్లల్ని నేను చదివించుకోగలను ఆశపడ్డాను.
రెక్కలు ముక్కలు చేస్తున్న కష్టంతో తాము విద్యాబుద్ధులు నేర్చుకునేందుకు ఆ కాలేజీకి పంపించి ఆ ప్రొఫెసర్ కూడా ప్రత్యేకంగా వేధింపుల వల్లే, ఈ వేధింపుల వల్లే ఖచ్చితంగా ఆ సాయితేజ ప్రాణాలు కోల్పోయాడని ఆ తల్లి తీవ్రంగా ఆవేదన చెందుతుంది.
ఆవిడేటి నాకు చేస్తుంది అనుకుని ధైర్యం.
కెమెరా పర్సన్ భాస్కర్తో ఖజా, TV nine, Visakhapatnam.